Hi అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి షార్ట్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అదే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే ప్రిన్స్ కట్ బ్లౌజు ఎలా కట్ చేయాలన్నది ఆల్రెడీ అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. మరి ఈ వీడియోలోనైతే హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ మనం కట్ చేసుకున్న తర్వాత జాయింట్స్ పడేది ఉంటే జాయింట్స్ అనేవి జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అయితే వేసుకోవాలి. మెయిన్ క్లాత్ సీదా వైపు లై దానిపైన లైనింగ్ క్లాత్ వేసుకొని ఒక స్టిచ్ వేసేసుకొని దాన్ని రైట్ సైడ్ తిప్పేసుకొని లైనింగ్ వైపు ఖర్చు అంతా ఉండేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి వేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా పెద్ద కుట్టు పెట్టుకొని ఈ చివరన ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మనము ఈ హ్యాండ్స్ రెండు విడదీసుకొని జాయింట్ చేసుకునేటప్పుడు, మెయిన్ క్లాత్కు జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఎప్పుడైనా సరే ఇలా ఆపోజిట్గా ఉండే విధంగానైతే చూసుకోవాలన్నమాట. ఇంటూ షేప్లో వచ్చే విధంగా చూసుకుంటే ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇవి హెచ్చు తగ్గులు ఉన్న ఉంటే హెచ్చు తగ్గులు అనేవి సరి చేసుకొని ఆ తర్వాత మనం ఇలా బాడీ పార్ట్కి అనేది జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ మీద సెంటర్ పాయింట్ చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ జాయింట్ మనం ఇలా స్టిచ్ వేసుకునేది ఎప్పుడైనా కూడా షోల్డర్ మీద నుండి స్టార్ట్ చేస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. చంకలో ప్లస్ గుర్తు అయితే వస్తుంది అనమాట, లేదంటే పైనకి కిందికి అయిపోతుంది. మళ్ళీ ఇది రివర్స్లో థ్రెడ్ కట్ చేయకుండా రివర్స్ తిప్పేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ చివరిన వరకు వేసేసుకొని మళ్ళీ షోల్డర్ నుంచి మళ్ళీ చివరి వరకు కుట్టు అనేది వేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా స్టిచ్ అంతా వేసేసుకున్న తర్వాత హ్యాండ్ ఎలా ఉందో చూడండి. షార్ట్ హ్యాండ్ అనమాట, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఇదేంటంటే చాలా సన్నగా ఉన్న వల్ల బ్లౌజు ప్రిన్స్ కట్ వచ్చింది, బ్యాక్ హుక్స్ అనమాట. ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సైడు జాయింట్ ఎలా వేసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ఇది సమానంగా మనకు ప్లస్ సింబల్ అయితే వస్తేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇప్పుడు చివరన పట్టుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా సమానంగా వస్తుందా లేదా చూసుకొని ఇలా సమానంగా వస్తే మనకు ప్లస్ సింబల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే ఎన్ని ఇంచెస్ ఉందో అవి ఒకసారి కొలుచుకోవాలి కంపల్సరీగా. చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి, నడుము లూజ్ కొలుచుకొని మొత్తం కూడా కొలత ప్రకారం అయితే ఈ ఫస్ట్ స్టిచ్ అయితే వేసుకోవాలి. దీని తర్వాత అన్నీ కూడా ఒక పావించు పావించుకు లోపు అలా పక్క పక్కన కుట్లు అనేది వేసేసుకుంటే ఒక మూడు కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి లట్కన్ డిజైన్ అయితే చాలా బాగుంది. బాల్స్ లాగా చేశాను, స్టిచ్ చేశాను. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. లాంగ్ వీడియో ఏంటంటే పెద్దగా అయిపోతుందని చెప్పి ఇందులోనైతే లట్కాన్ డిజైన్ అయితే పెట్టలేదు. డోరీ కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సన్నగా ఎలా తీయాలన్నది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. బ్లౌజ్ చూసారు కదా, మొత్తానికి ఇలా ఫినిషింగ్ అయితే ఉంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది కదా ప్రిన్స్ కట్ షార్ట్ హ్యాండ్స్.